పెద్ద దిక్కు లేకపోవడమే టాలీవుడ్ కు సమస్యగా మారిందా? ఒక పెద్ద ఉండి ఉంటే సినిమా వాళ్లకు కష్టాలే వచ్చేవి కావా? johnny master పై వస్తున్నవన్నీ కేవలం ఆరోపణలేనా? ఈ వివాదంలో పుష్ప టూ సినిమా వాళ్లను లాగడం కరెక్ట్ కాదా? ఫిలిం ఛాంబర్లో ఉన్న వారి వల్లే ఇష్యూ పెద్దదైందా? నిర్మాత సి కళ్యాణ్తో మా associate input editor Nagesh face to face ఇప్పుడు చూద్దాం.
johnny master ఉదంతం సినీ పరిశ్రమలో కలకలం రేపింది. ప్రస్తుతం ప్రముఖ సినీ నిర్మాత సి కళ్యాణ్ బిగ్ టీవీతో ఉన్నారు. నమస్తే సార్. అంటే johnny master ఉదంతాన్ని సీనియర్ నిర్మాతగా మీరు ఎలా చూస్తారు?
అంటే ఎలా చూస్తారనంటే ఇప్పుడు జరుగుతుండే విషయం చూస్తుంటే ఏదో చాలా రాంగ్ ట్రాక్లో ఉంది ఇది మొత్తం అని నా ఫీలింగ్.
రాంగ్ ట్రాక్ అంటే
అంటే బేసిక్గా వెళ్తుండే విధానం ముందేదో ఛాంబర్లో కమిటీ డిస్కస్ చేస్తుందన్నారు, లేకపోతే ఇదన్నారు, ఏది నిజం ఏది అబద్ధం అనేది మనకు తెలియదు. కానీ బట్ ఇండస్ట్రీకి మాత్రం పెద్ద డ్యామేజీ, పెద్ద అబాస్వారు.
ఛాంబర్ కమిటీ వాళ్ళే డ్యాన్స్ మాస్టర్ అసోసియేషన్ అధ్యక్ష పదవి నుంచి జానీ మాస్టర్ని తొలగించారు.
అదైతే హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. అసలు ఛాంబర్కి ఆ రైటే లేదు. ఆ రైట్ అనేది కానీ ఉంటే, ఛాంబర్ వాళ్ళు కానీ తొలగించి ఉంటే నేనే దాన్ని పెద్ద యాజిటేషన్ చేస్తాను. ఛాంబర్ అనేదానికి ఫెడరేషన్కి ఇలాగా ఉంది, దీని మీద మీరు చర్య తీసుకోండి అని రాయగలరు తప్పితే వాళ్ళు తీసేదానికి వాళ్ళకి లేదు. రేపు ఛాంబర్ వాళ్ళని ఫెడరేషన్ వాళ్ళు తీసేసేదానికి ఉండదు. వాళ్ళ association first of all association వాళ్ళు తీసేసినా చాలా తప్పే, అతను ఎన్నుకోబడిన వ్యక్తి. రెండోది, నేరం రుజువు కాలేదండి, నేరం ఆరోపణ అయింది. ఈరోజు ఒక కేసు బుక్ అయిపోయినంత మాత్రాన వాడు ఇది చేసేసినట్టు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పర్సన్ చెప్తున్నారు ఇలా నన్ను ఇది చేశారని, పోనీ విట్నెస్ ఉన్నారా ఎవరన్నా? పోనీ ఇప్పుడు జరిగిందా? ఇప్పుడు ఇమీడియట్గా కానీ అయ్యి ఉంటే, నిన్న రేప్ చేసి ఉంటే ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉందనుకోండి, టెస్ట్ చేయంగానే తెలిసిపోయి ఉండేది johnny master ఆవిడ రేప్ చేశాడా లేదా అని. ఆరు సంవత్సరాల క్రితం నన్ను ఇది చేశాడని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంతవరకు సబ యాజ్ ఏ కామన్ మ్యాన్గా మీరు చెప్పండి, it is right?
Film women safety committee కూడా అంటే ఏదో జరిగిందన్న యాంగిల్లోనే ఆయన పదవి నుంచి తొలగించామని చెప్పి ఒక కమిటీ కూడా సమావేశమైంది, మీరు చూసే ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఆ కమిటీ ప్రెస్ మీట్ పెట్టడమే రాంగ్ అండి. మా ఆ కమిటీకి ఇచ్చింది ఏంటో తెలుసండి పవర్స్, మీరు గోప్యంగా విక్టమ్స్ని బయట పెట్టకుండా విచారించి దాని తప్పుల్ని డిపార్ట్మెంట్కి చెప్తే department will take the వీళ్ళ చేతుల్లో లేదండి, వీళ్ళేమీ జడ్జిలు కాదు.
విచారించమని action.
తప్పది. అంటే తెలియకుండా ఏదో కోతి కొబ్బరి చెప్పిస్తే ఏం చేస్తుందో ఆ టైప్లో ఉంది.
అంటే మీ
రెండోది, ఛాంబరు అతన్ని సస్పెండ్ చేశారు, తీసేశారు అని అంటే ఛాంబర్కి రైటే లేదు, వాళ్ళ అసోసియేషన్కే రైట్ లేదు. వాళ్ళు అసోసియేషన్లో చేయాలన్నా they will call general body, ఒక ప్రెసిడెంట్ని తీసేయటం అనేది.
అంటే ఎట్లా సమావేశం ఎలా కావాలి ఒకవేళ పదవి తొలగించాలంటే?
అసలు ఫస్ట్ అతని మీద నేరం రుజువు అవ్వాలి.
ఓకే,
నేరం రుజువు అయిన తర్వాత అరెస్ట్ చేశారండి. చాలా చాలామంది పోస్టుల్లో ఉంటే అరెస్ట్ అవుతారు, మినిస్టర్లే అరెస్ట్ అవుతారు. ఇప్పుడు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడండి, వాళ్ళు కానీ తీసేశారా ఏంటి? రుజువైందా ఏంటి? అసలు ఆ కామన్ సెన్స్ ఉండుంటే, అంటే ఇలాంటి వాటిని నా నా పర్సనల్ ఫీలింగ్ అయితే ఇదే మోసం జరుగుతుంది ఏదో అనేది నా ఫీలింగ్.
మీరు సీనియర్ సినీ నిర్మాతగా ఉన్నారు. సో ఇలాంటి వ్యవహారాలన్నీ బదనాం అవడానికి ప్రధాన కారణం అవుతాయి మీరు చెప్పిన ప్రకారం అయితే. సో వీళ్ళందరూ గైడెన్స్ అంటే ఎవరైనా సలహాలు సూచనలు మీలాంటి వాళ్ళే కావచ్చు, ఇంకొకరు కావచ్చు, తీసుకోకపోవడం కూడా ఒక కారణంగా భావించవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అసలు వద్దు సార్. అసలు అక్కడ ఉండేవాళ్ళని ఆ సిస్టమ్స్, రూల్స్, బైలాల గురించి చెప్పానండి. అసలు కనీసం ఆ మాత్రం అన్నా తెలిసి ఉండాలి కదా ముందు.
అంటే ఆ బాడీని ఎవరు నెట్టుకున్నారు?
అంటే రియల్గా నా నాకైనా కూడానండి దాసనారాయణరావు గారు పుణ్యమా అని ఈ వంట బట్టిని ఈరోజు ఏ సంవత్సరం ఏ మీటింగులో ఏం జరిగిందో చెప్పమానండి ఒక్కరిని పోనీ. వీరి ఫింగర్ టిప్స్ మీద ఉంటారండి. ఒక తమ్మారెడ్డి భరద్వాజ్ గారు లేకపోతే ఇలాగా ఈ ఇండస్ట్రీలో ఫింగర్ టిప్స్ మీద ఉంటారు. ఏది అవగాహన ఉండి అన్ని మీటింగ్లకు వెళ్ళి అన్ని ఆర్గనైజేషన్లో పనిచేసి, అంటే దానికి బాధేసే నేను ఫస్ట్ మీడియా ముందుకు వచ్చానండి. వాళ్ళు ప్రెస్ మీట్ చూసి బాధేసి ఇదేంటా ఇలా జరిగిపోతుందని చెప్పి అది వాళ్ళకి అర్థం కావటంలా. దీని ఇంపాక్ట్ మన ఛాంబర్ నుంచో లేకపోతే మన ఇండస్ట్రీ నుంచో ఒక ప్రెస్ మీట్ పెడితే ఇండస్ట్రీకి ఎంత డ్యామేజ్ అవుద్ది అనే దాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేదు. I feel that డెఫినెట్గా ఇప్పటికైనా సరే ఇప్పుడు వాళ్ళని ఎంక్వైరీ చేయమన్నారు, తప్పే లేదు, ఎంక్వైరీ చేయండి. ఎవరు తప్పు చేసినా మనమేమి వాళ్ళని ఉపేక్షించాల్సిన పని లేదు. మనకెవరు వాళ్ళు ఎవరు మనం ఇండస్ట్రీలో ఉన్నాం, మనతో పాటు వాళ్ళు.
అవును,
కాకపోతే ఏంటంటే మీరు చేస్తుండేది చేసే విధానాన్ని
ప్రశ్నిస్తున్నారు.
సిస్టమ్ చేయండి.
ఓకే, అంటే వాళ్ళే మీటింగ్ పెట్టారు.
అసలు ఒకటి ఒకటి ఉంది సార్, కమిటీ ముందుకు వచ్చింది, కమిటీ ఏం తీర్మానం చెప్పకుండానే ఆవిడ పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళిపోయింది అంటే దీని వెనక స్పీడప్లు చేసి ఊపులు చేస్తున్నారనే దాన్ని అనుకోవాల్సిన డౌట్ వస్తుందా రాదా?
చెప్పండి. ఇప్పుడు స్పీడప్ అని మీరే అంటున్నారు, ఇందులో ఆ వ్యక్తుల వెనుక ఆమె వెనుక ఎవరైనా ఉంటేనే ఇది జరుగుతుందంటారా?
ఏదో ఒకటి ఉందనే అనిపిస్తుంది.
ఇంకా
ఇప్పుడు ఛాంబర్ అనేది ఒక ఇండస్ట్రీకి ఒక సంస్థ అండి.
అవును, ఒక పెద్దలు.
వర్కర్కి ఇబ్బంది వస్తే చెప్పుకోవాల్సింది అక్కడే, అక్కడ అక్కడికి వచ్చారు, చెప్పుకుంటున్నారు, డిస్కషన్ జరుగుతుంది.
అవును, సమస్యలు
ఇలాంటివన్నీ చాలా వచ్చినాయి. ఏ వాళ్ళందరూ పోయి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిపోలేదే, చాలామంది మీద ఉన్నాయి.
ఓన్లీ పర్టికులర్ ఈ కేసునే ఎందుకు?
అందుకే సంథింగ్ is going there అనేది అనిపిస్తుంది.
అవును, johnny master భార్య కూడా మా బిగ్ టీవీకి ఇంటర్వ్యూ ఇస్తూ పుష్ప టూ సినిమా పెద్దలు దీని వెనుక ఉన్నారని ఆరోపిస్తుంది.
అంటే పుష్ప టూ సినీ పెద్దలు దీని వెనక ఉన్నారని ఆవిడ ఆరోపించటం అనేది తప్పు.
ఓకే, మీ సొంత అభిప్రాయం.
అంటే నా నా వరకు అయితే ఎందుకు తప్పు అంటున్నానంటే, డీటెయిల్డ్గా ఆవిడ తెలుసుకొని ఉంటే ఆవిడ మాట్లాడటంలో తప్పు లేదు. ఊహించుకొని ఒక పెద్ద డైరెక్టరు, ఇప్పుడు ఆయన సుకుమార్ ఏమి చిన్న పర్సన్ ఏం కాదు, ఒక పెద్ద డైరెక్టరు, ఒక పెద్ద కంపెనీ, పెద్ద దీంట్లో జరుగుతుండేటప్పుడు దీన్ని అలాగా ఆవిడ అనేసుకోవటం రాంగ్. బట్ ఒకటి సార్, ఉంటే ఎన్ని రోజులు ఇదవద్దండి, ఎన్ని రోజులు వీళ్ళు అవాయిడ్ చేయగలరు?
అవును,
బయటికి రా, సినిమా ఇండస్ట్రీలో ఏది బయటికి రాకుండా దాగదో.
ఓకే.
మనం అనుకుంటాం, అబ్బే మన ఇద్దరమే ఉన్నాం రూమ్లో, మన ఇద్దరమే మాట్లాడుకున్నామని. ఇది ఐదో రోజుకు బయట ఉంటుంది మొత్తం, మన ఇద్దరమే మాట్లాడుకున్నాం. అదేదో ఎవరో థర్డ్ పర్సన్ సీక్రెట్ ఏజెన్సీ ఏమి రాడు, మనమే క్యాజువల్ డిస్కషన్లో చెప్పేస్తాం, కళ్యాణ్ గారు నేను ఇలా కలిసాం, ఇలా మాట్లాడుకున్నాం, ఇలాగన్నారు, ఇలా ఫీల్ అయ్యారు ఇది అని.
అమ్మాయి బాధ కూడా వర్ణనాతీతం. johnny master భార్య కూడా నా భర్తకి రెండో భార్యకు రావాలని తీవ్ర ప్రయత్నం చేసింది. ఈ క్రమంలోనే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి కొట్టబోయాను కూడా అనేది ఆమె చెప్పుకొస్తుంది.
అంటే ఇప్పుడు ఒకటి ఉన్నాయి సార్, ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఆ రోజే ఆవిడ పోయి ఈవిడ మీద కంప్లైంట్లు ఇచ్చున్నాయనుకోండి, అది వేరేగా ఉండేది. ఈరోజు ఈ సిచ్యువేషన్ ఉండే టైంలో వాటిని మనం నిర్ధారించి మాట్లాడటం అనేది it is not the right time. But రేపు ఉదయాన ఇది ఒక మళ్ళీ కొత్త సినిమా, johnny master సినిమా, ఇది టైటిల్ johnny master సినిమా. ఈ సినిమాలో ఏమేమి మలుపులు తిరుగుతాయి, ఎక్కడెక్కడ తిరుగుతాయి, ఎక్కడెక్కడ జనాలు వస్తారు, ఏమేమి సినిమా జరుగుద్ది అనేది మనందరం చూడాలి. ఇంటర్వెల్ ఎక్కడ ఉంది, క్లైమాక్స్ ఎక్కడ ఉంది.
అవును, అంటే తిరు సినిమాకి జాతీయ అవార్డు పొందిండు, రెండు ఫిల్మ్ఫేర్ అవార్డులు కూడా వచ్చి ఉన్నాయి జానీ మాస్టర్కి. ఆ స్థాయికి వెళ్ళిన వ్యక్తికి సినీ పరిశ్రమ అండ కూడా లేదనేది ప్రధాన ఆరోపణ. ఆ ఆరోపణ మీరు ఎంతవరకు స్వీకరిస్తారు?
అంటే ఒకటండి, ది ఈ ఈ కేసు విషయంలో అలా ఫీల్ అయ్యే కదా మాట్లాడుతున్నాను, నేను మాట్లాడుతున్నానండి, అది ఫీల్ అయ్యే మాట్లాడుతున్నా.
ఎస్, అవును అవును అవును
నా నా నాకేం johnny master తమ్ముడు కాదు, లేదా బామర్ది కాదు, ఇది కాదు కదా.
అవును
Is a talented fellow. అలాగని టాలెంటెడ్ వాడు తప్పు చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేయమని ఎవ్వరూ చెప్పరు, ఇండస్ట్రీలో మేము అసలు చెప్పం.
అవును.
బట్ ఈ జరిగిన తప్పు జరిగింది అన్నదాన్ని దాన్ని కూలంకుషంగా చేసి సమస్యను పరిష్కరించే దిశ ఇండస్ట్రీ చేయలేకపోయిందనేది. ఇందాక ఎవరో అన్నారు, సుకుమార్ గారి ముందు ఈ ఇష్యూ వచ్చింది, ఆయన హ్యాండిల్ చే ఆయన హ్యాండిల్ చేయలేకపోవటం అనేది రియల్గా బాధాకరమే. ఎందుకంటే ఈరోజు తన సినిమాకి అమ్మాయి పనిచేస్తుంది, పెద్ద కానీ నేను ఎందుకు అంటున్నానంటే
అవును, ఇదే వాస్తవం మీరు అన్నట్టు. ఇప్పుడు జానీ మాస్టర్ భార్య కూడా సుకుమార్ని వెళ్ళి ప్రశ్నిద్దామనే యాంగిల్ కూడా తీసుకొచ్చింది.
అంటే ఇప్పుడు నేనున్నానండి, అందుకే నేను అంటున్నా, నాకు తెలిసినంతవరకు మాకు మా గురువుగారు ఉండుంటే దీన్ని ఇద్దరిని పిలిచి ఎప్పుడో అసలు ఇంత దూరం ఈ టాపిక్కి వచ్చుండేది కాదు. ఫస్ట్ ఆయన ఉన్న రోజులు ఈ కమిటీలు గిమిటీలు ఏవీ లేవు సార్. ఒకటే కమిటీ, దాసనారాయణరావు గారి కమిటీ. ఇండస్ట్రీకి ఏ తప్పు ఏ తప్పు జరిగినా బా తప్పు చేసిన వాడిని మందలించేవాడు, మళ్ళీ తప్పు జరగకుండా చూద్దామని ఇండస్ట్రీకి చెడ్డ పేరు రాకుండా ఆయన భుజాల మీద వేసుకొని కాపాడేవాడు. ఈరోజు రియల్గా ఆ ఇది మాత్రం ఇబ్బంది ఫీల్ అవుతున్నా
ఎట్లా మరి ఇండస్ట్రీకి గుండకాయ పెద్ద ఎవరు మరి, ఎవరు సముదాయించాలి, ఎవరు సమస్యల్ని పరిష్కరించాలి?
సార్. ఈరోజు కూడా మా నా వరకు నా వరకు నేనైతే ఒకటే చెప్తా, దాసనారాయణరావు గారి తర్వాత ఈ ఇండస్ట్రీని కాపాడగలిగిన, హ్యాండిల్ చేయగలిగిన వ్యక్తి చిరంజీవి గారు లాంటి వాళ్ళేనండి. ఎందుకనంటే ఆయన చెప్తే ఒక వాయిస్ ఉంది, వింటారు, ఒక సేవ్ ఉంది. కానీ ఇలాంటి విషయం అనే లోపల ఆయన కూడా ముందుకు రాలేకపోవటం, ఇంత అల్లరి కాకుండా నిజంగా చిరంజీవి గారి దగ్గరకు కానీ వెళ్ళి ఉంటే ఈ సమస్య కూడా పరిష్కారం అయిపోయి ఉండేది. అల్లరి చేసుకొని ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఏం చేయగలరండి? అందులో చిరంజీవి గారు చాలా గుమ్మనంగా ఉండేటటువంటి వ్యక్తి. రెండోది బ మన అతను పొలిటికల్లో తీసుకొచ్చారు, లవ్ జిహాదులు తీసుకొచ్చేసారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయండి? ముందైతే వచ్చినాయా ఇవన్నీ?
అవును,
మా చాంబర్ వాళ్ళు పెట్టిన ప్రెస్ మీట్ వల్లనే పెరిగినాయి ఇవన్నీ.
ఎట్లా మరి ఆ ఆ కమిటీని ఎవరు కట్టడి చేయాలి? ఆ కమిటీకి దిశానిర్దేశం ఎవరు చేయాలి?
అంటే ఎందుకు సార్ అంటే అంటే రేపు డెఫినెట్గా మాట్లాడతారు సార్, ట్రేడ్లో మాట్లాడతారు, తర్వాత ఇండస్ట్రీ వాళ్ళు మాట్లాడతారు. ఇలాంటి అంటే వాళ్ళు తప్పు చేయటం అంటే వాళ్ళు తొందరపడతనం చేశారు, వాళ్ళు ప్రెస్ ముందుకు రాకూడదు
చిన్న క్వశ్చన్, అంటే సినిమా పరిశ్రమలో ఆధిపత్య పోరు ఏమైనా కొనసాగుతుందా? ఒకరికొకరికి పడకపోవడం, ఒకరికొకరికి ఇదిగా లేకపోవడం, అంటే మీరు ఎన్నో ఏళ్ళుగా చూస్తున్నారు పరిశ్రమని.
సార్. ఇప్పుడు అంటే ఈ చాలా కా అంటే నేననేది నేనా ఆల్రెడీ ఫార్టీ టూ ఇయర్స్ దాటిపోయింది సార్.
ఎస్, నలభై ఏళ్ళు దాటింది. మీరు చిన్న స్థాయి నుంచి పెద్దవాళ్ళ వరకు అందరినీ చూసి ఉంటారు.
ఈ ఈరోజు ఈరోజు ఇక్కడుండే ఈరోజు ఇక్కడ ఆహా ఓహో అనుకునే అందరినీ బిగినింగ్ స్టేజ్ నుంచి నేను చూశానండి. బిగినింగ్ స్టేజ్ నుంచి అందరినీ చూసాం, అందరినీ ఇది చేసాం. కానీ ఒకటి ఇంతెందుకండి, నే నాకే జరిగింది కదా.
అవును
సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఛాంబర్ ప్రెసిడెంట్గా ఉన్నా నేను వేరే కే ఒక కేసులో నన్ను అరెస్ట్ చేస్తే నన్నేం వాళ్ళు తీసేయలేదే, నన్నేం వాళ్ళు సస్పెండ్ చేయలేదే.
అవును,
నేను ఈరోజు క్లీన్ హ్యాండ్స్తో బయటకు వచ్చా.
ఆ రోజు ఓహో ఎంతమంది ఎంతమంది వెనక మాట్లాడేసిన వాళ్ళు ఉన్నారు. నేను ఆ బాధతో చెప్తున్నా. ఆ రోజు నేను నేను ఫేస్ చేసిన బాధ నాకు తెలుసు. ఈరోజు johnny master అనేవాడు వాడి కెరీర్ని అసలు నేను ఆ అమ్మాయిని ప్రశ్నిస్తున్నాను, నీ కొరకు త్యాగం చేసేసాడు, నిన్ను అసలు ఎక్కడికో johnny master నాకు లైఫ్ ఇచ్చాడు, ప్రాణం పోసాడు, ఇది చేశాడు అని ఇన్ని మాట్లాడింది పాపం అమ్మాయి. నేను చూసా వీడు
అవును, అంటే ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేసింది, ట్విట్టర్లో కూడా, నా నా గురువు నా దైవం అని.
అన్నీ. అలాంటి అమ్మాయి ఈరోజు అతని గొంతు కోసేసింది కదా. పోనీ నిన్న కానీ రేపు అయిపోయి ఉన్నావు అనుకో నువ్వు, అమ్మో ఇన్ని రోజులు కాపాడుకుందాన్ని నాకు చేశాడు కాబట్టి నేను పైరైపోయాను అన్నాను. అంటే అతను చేసాడా, ఈ అమ్మాయి చేయించుకుందా, లేకపోతే వీళ్ళిద్దరూ కలిసే దాచారా, ఇవన్నీ వెనక రాబోయే రోజుల్లో డెఫినెట్గా బయటకు వస్తాయి. నేను అనేది ఏంటంటే ఏం చేసినా మీ ఇద్దరు పుణ్యం అని ఇండస్ట్రీ బదనాం అయిపోయింది కదా.
అవును
ఫిలిం ఇండస్ట్రీ మీకు ఫుడ్ పెట్టే ఫిలిం ఇండస్ట్రీ బదనాం అయిపోయింది కదా. సరిదిద్దుకోవాలండి డెఫినెట్గా కమింగ్ డేస్లో ఎవరైనా సరిదిద్దుకోవాలి.
అవును. గతంలో సమంత డిమాండ్ చేసినట్టు కేరళలో హేమ కమిటీ లాగా ఇక్కడేమైనా తెలుగు సినీ పరిశ్రమకు హేమ కమిటీ లాంటిది అవసరం అంటారా?
సార్ అక్కడ హేమా కమిటీ వచ్చి ఏం చేసిందండి? ఒకటి చెప్పండి, హేమా కమిటీ వచ్చి ఏం చేసిందో చెప్పండి. కానీ అంతకుముందు ఏదో తప్పు జరిగితే అవతల వాళ్ళకి శిక్ష పడింది. న్యాయం ఉంది సార్, జే కోర్ట్ ఆఫ్ లా ఉంది.
మీరు చాలా విషయాలు చూస్తుంటారు సినీ పరిశ్రమలో. ఈ మీటూ ఆరోపణలు, ఈ మధ్య త్రివిక్రమ్ మీద ఒక హీరోయిన్ ఆరోపణ చేసింది, గతంలో కూడా నాకు ఇలాగే జరిగింది, సినిమా రాజకీయాలు సినిమా పెద్దల వల్లే నేను తొక్కబడ్డానని. ఇవాళ కూడా ఒక పేపర్లో ఒక లేడీ, అవును, ఎస్.
బాలచంద్ర గారిని గురించి కామెంట్ చేసి నిజంగా చాలా బాధేసింది.
సో ఇలాంటి అంశాలు ఎందుకు
రే రేపటి నుంచి వస్తాయి సార్, ఇంకా రేపటి నుంచి పుంక పుంకాలుగా వస్తాయి
అంటే సినిమా పరిశ్రమలో యాక్చువల్గా మహిళల పైన జరుగుతున్నాయా ఇలాంటి అంశాలు?
సార్. ఇంపాసిబుల్ అండి. బేసిక్గా చెప్తున్నాను, ఈరోజు ఎవరి లగేజ్ వాళ్ళకు ఉందండి. నా భాషలో చెప్పాలంటే ఈ ఇండస్ట్రీలోకి వస్తుంటే ఎవరి లగేజ్తో వాళ్ళు వస్తున్నారు. కొత్త లగేజ్ ఇక్కడేమీ క్యారీ చేయాల్సిన పని లేదు. It is bad.
ఎట్లా మరి అంటే ఇలాంటి వ్యవహారాలు కట్టడి కాకుండా కావచ్చు, ఫిలిం ఛాంబర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కావచ్చు, అంటే రెగ్యులర్గా మీరు కమిటీలు వేసుకుంటున్నారు, అన్నీ జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో హేమ ఇష్యూ కూడా చూసి ఉంటారు, డ్రగ్స్ సంబంధించిన అంశం, బెంగళూరులో పట్టుబడింది, హేమ ఇక్కడికి వచ్చి నేను పట్టుబడలేదు, బదనాం చేస్తున్నారని. చాలా అంశాలు సినిమా ఇండస్ట్రీకి బయట కొంత డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది. అంటే దీనికి ఏంటి ఒక లైన్ ఆఫ్ లా అనేది ఏమి ఉండాలి?
అంటే ఒకటి సార్, ఇక్కడ ఎవరు ఎవరిని కట్టడి చేయలేరు. మనం ఎంతవరకు అంటే ప్రొఫెషనల్ వైజ్ కట్టడి చేయగలం తప్పితే, ఒక తప్పు జరిగితే ఇండస్ట్రీలో ఆ తప్పుని సరిదిద్దగలం తప్పితే, నేను ఇప్పుడు డ్రగ్స్ తీసుకున్నాను అనుకోండి, దానికి ఎవరండి ఇండస్ట్రీ వాళ్ళు ఎలా బాధ్యులు అవుతారు?
వాళ్ళ సొంత నిర్ణయాలు.
బా బా ఇప్పుడు మొన్న హేమ మీద యాక్షన్ తీసుకున్నామన్నారు మా వాళ్ళు, అయిపోయింది. యాక్షన్ విత్డ్రా చేసుకున్నారు కదా ఇప్పుడు.
అవును,
అలాగా అంటే ఆ రోజు కూడా ఇది తేలేంతవరకు వెయిట్ చేసి ఉంటే పోయి ఉండేది. హేమ మీద కూడా అది తేలేంతవరకు వెయిట్ చేస్తే బెటర్ కదా.
తొందరపాటు నిర్ణయాలు.
సస్పెన్షన్లో పెట్టండి, మెంబర్ ఆయన తీసేసాము పోస్టులో ఉంది. సీఎం దాంట్లో వాడే అరెస్ట్ అయితే తిరిగి వచ్చేంతవరకు అదే పోస్టులో ఉన్నాడు ఢిల్లీ సీఎం. ఏది
తమ్మారెడ్డి భరద్వాజ కూడా సీనియర్ నిర్మాతగా ఉన్నాడు కదా, దామోదర్ ప్రసాద్, అడ్వకేట్ కావ్య, ఝాన్సీ, ప్రగతి.
సార్ ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు సార్? అవసరం ఏంటి? ఆ ప్రెస్ మీట్ వల్ల ఎవరికేం చెప్దాం అనుకున్నారు? మేము చాలా నిజ నిజాయితీగా డిస్కస్ చేస్తున్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం అని ఎవరికి చెప్పాలండి? పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పాలి, లేకపోతే ఆ రెండు ఫ్యామిలీలకి చెప్పాలి, లేకపోతే ఆ కన్సర్న్ అసోసియేషన్కి చెప్పాలి. ప్రపంచానికి అవసరం లేదు కదా, దాంట్లో డిబేట్లు చేయాల్సిన అవసరం లేదు కదా. కానీ వాళ్ళు చేసిన డిబేట్ వల్ల ఏదైనా బెనిఫిట్ ఉందా? వీళ్ళే మీటింగ్ పెట్టారట, వీళ్ళ మాట అనకుండా ఆ అమ్మాయి, అంటే మీరు ఏదో ఆ అమ్మాయికి న్యాయం చేయలేకపోతేనే కదా ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది.
అవును, పోలీస్ స్టేషన్కి వెళ్ళడము, మహిళా కమిషన్ కూడా వెళ్ళడం రెండు జరిగాయి.
అంటే మీరు మీరు న్యాయం చేయలేకపోయారనే కదా వెళ్ళింది, అంతే కదా అనుకోవాలి. ఇమీడియట్గా క్లోజ్ చేయాలి మీరు ఫైలు. నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళావు కాబట్టి ప్రెస్ మీట్లో ఏం చెప్పి ఉండాలి, ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది కాబట్టి మేము ఫైల్ క్లోజ్ చేసామని చెప్పాలి. మా ఛాంబర్ రూల్స్లోనే సిస్టంలోనే ఉంది. వన్స్ కోర్ట్ ఆఫ్ లాకి ఎవరన్నా వెళ్తే, ఇద్దరి మధ్యన డిస్ప్యూట్ ఉండి ఒక పర్సన్ కోర్ట్ ఆఫ్ లాకి వెళ్తే ఇంకా ఆ కేసుని ఛాంబర్లోంచి క్లోజ్ చేసేస్తాం.
వాళ్ళే ఒక మెసేజ్ పాస్ చేసుకున్నారు, ఈ వ్యవహారం గురించి ఎవ్వరూ మాట్లాడకూడదు, ఎక్కడ కూడా విషయాలను మీడియా ముందు ప్రస్తావించకూడదు.
వాళ్ళే కదా ప్రస్తావించారు కూర్చొని. కాదు సార్, ప్రస్తావించకూడదన్నారు, బాగానే ఉంది, వాళ్ళే కదా ప్రస్తావించారు. ఆ ప్రస్తావించారు కాబట్టి నేను ప్రశ్నించానండి, లేకపోతే నేను అంతకుముందు అసలు రాలే. ఆ ప్రెస్ మీట్ వచ్చిన తర్వాత చూసి బాధేసి.
ఈ వ్యవహారాలన్నిటికీ పులి స్టాప్ పట్టి పట్టాలంటే కనుక, అలాగే సినీ పరిశ్రమ మళ్ళీ అంటే అంటే ఆల్రెడీ నడుస్తూ ఉంది, బెటర్ వేలో వెళ్ళాలంటే మీరేం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదు సార్, సెల్ఫ్ రెగ్యులేషన్స్ కావాలి. రెండోది, కనీసం ఎవరన్నా సీనియర్స్ను లేకపోతే ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఒక చర్చ జరిగిన తర్వాత బయటకు వెళ్ళాలి సార్. ఇమ్మీడియట్గా ఏదో అయిపోయి అడావుడి అడావుడిగా మన సార్ ఆ ప్రెస్ మీట్ పెట్టినందువల్ల ఉపయోగం ఏంటని నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఏం చెప్దాం అనుకున్నారు, ఎవరికి చెప్దాం అనుకున్నారు, ఎవరికి చెప్పాల్సిన అవసరం ఉంది, అదొక్కటే నేను అడుగుతుండేది.
That is wrong.
వీటికి పరిష్కారం ఎవరు చూపాలంటారు ఫైనల్గా మీరు?
ఎందుకు సార్ రేపు johnny master అనేవాడు బెయిల్ మీదనో దేని మీదో బయటకు వస్తే అతను డెఫినెట్గా వచ్చి ప్రెస్ మీట్ పెడతాడు కదా, అతను చెప్తాడు కదా, అతను అతని వెర్షన్ అతను చెప్తాడు. ఇప్పుడు వన్ సైడ్ వెర్షనే కదా వింటున్నాం
మీ మద్దతు వరకు జానీ మాస్టర్ కా విక్టిమ్ కా?
సార్. ఇండస్ట్రీకి సార్, సినిమా ఇండస్ట్రీకి నా మద్దతు సార్.
ఓకే.
తప్పు చేసిన వాడు శిక్షింపబడాల్సిందే.
అసలు లైంగిక వేధింపులు అనేవి లేవంటారా సినిమా పరిశ్రమలో?
అంటే లైంగిక వేధింపులు ఉండవు సార్. సార్ అవతల వాళ్ళు ఇష్టపడకుండా పైకెక్కి రేపులు చేసేసిన ఇన్సిడెంట్లు ఏమైనా ఉన్నాయా? వాళ్ళు వాళ్ళు వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారనుకోండి, ఇండస్ట్రీ వాళ్ళకి మాకు సంబంధం ఏముందండి? సినిమా తీసే ప్రొడ్యూసర్కి సంబంధం ఏంటి? లేకపోతే డైరెక్ట్ చేసే డైరెక్టర్కి సంబంధం ఏంటి? యాక్ట్ చేసే హీరోకి సంబంధం ఏంటి? వాళ్ళిద్దరూ సినిమా ఇండస్ట్రీ వాళ్ళే అయ్యి ఉంటారు. ఫస్ట్ వాళ్ళిద్దరు అంగీకారం లేకుండా ఏదన్నా జరిగిందనుకోండి, ఇప్పుడు రేపు ఎప్పుడు జరుగుద్ది సార్? ఇష్టం లేకుండా ఉండి బలవంతంగా పట్టి రేపు చేస్తే అది రేపు. రేపు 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 కేసు అంటున్నారు. ఇది రేపు కేసు ఎలా వద్దంటున్నా? మేము సినిమాల్లో రేపులు తీసే చాలా రేపులు తీస్తుంటాం. ఒకరికి ఇష్టం ఉండి ఒకరికి ఇష్టం లేకపోతే రేపు.
ఇక్కడ ఒక క్వశ్చన్, ఇద్దరు హీరోల మధ్య ఆధిపత్య పోరే johnny master బలవడానికి కారణం అనేది ఒక బయట నుంచి ఒక టాక్.
అదే ఉండదు సార్.
అంటే అందులో ఒక హీరో ప్రస్తుతం రాజకీయ నేతగా ఉన్నారు, ఒక హీరో ఇండస్ట్రీలో హీరో.
సార్ అవన్నీ ఒకటి మాట సార్, ఎందుకంటున్నానంటే అంటే బేసిక్గా ఒకటి
అంటే వాళ్ళ ట్వీట్లు కూడా అనుకూలం వ్యతిరేకం యాంగిల్లో వస్తున్నాయి.
అంటే మనం అంటే దీని మీద మనం కామెంట్ చేయటం కరెక్ట్ అయిన వెర్షన్ కాదు.
అంటే మీరు సీనియర్ నిర్మాతగా ఉన్నారు కాబట్టి అడిగాను నేను.
అంటే ఒక్కోసారి ఒక్కోటి ఒక్కో సడన్గా ఒక డైలాగు ఇంకో డైలాగ్కి లింక్ అయిపోద్ది. But nowadays it is not the right way. ఒకవేళ అలాంటి స్మెల్గా జనాల్లో ఉందని తెలిస్తే వాళ్ళిద్దరూ సర్దుకొని అలాంటిది లేదు అనేది చేయగలిగితే ఇండస్ట్రీకి మంచిది.
ఓకే, సో thank you అండి. సో మొత్తానికైతే ఏదైతే johnny master ఉదంతం సినిమా పరిశ్రమలో కొంత కలకలం రేపిన మాట వాస్తవమే.
Thank you.
కానీ సినిమా పెద్దలు కరెక్ట్గా హ్యాండిల్ చేస్తే ఈ ఇష్యూ చాలా దూరం వెళ్లకుండా ఉండేది. ఇక్కడే ఎక్కడైతే మొదట ఆ విక్టిమ్ వచ్చిందో ఆ విక్టిమ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇద్దరిని విచారించి ఇష్యూను క్లోజ్ చేయాల్సిందని చెప్పి సి కళ్యాణ్ గారు అభిప్రాయపడుతున్నారు. With cameraman Roshan Nagesh.